నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్, మణికొండలోని కాల్పుల కలకలం హైదరాబాద్ లో మరోసారి, సో స్థానికంగా కూడా ఇది ఒక రకమైన వాతావరణాన్ని నెలకొందని చెప్పుకోవచ్చు.
యా యా
సో ఎందుకంటే దానికి సంబంధించి డిప్యూటీ సీఎం అని విన్నాము. సో ఏమైంది సార్ అసలు ఎందుకు?
యా మణికొండలో పంచవటి కాలనీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది నిన్న.
ఉమ్.
ఎందుకంటే ఆ, గన్తో కాల్పులు వినిపించాయి అక్కడ.
ఉమ్.
దాంతో చుట్టుపక్కల వాళ్ళంతా భయభ్రాంతం చెందారు. సో దీని మీద ఆరాధిస్తే ఏం జరిగిందని ఇది రాయలసీమకి లింక్ అయింది. రాయలసీమలో ఉండి గతంలో డిప్యూటీ జగన్ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్న కృష్ణమూర్తి వాళ్ళ బ్రదర్ ప్రభాకర్ అని ఆయన తనకున్న లైసెన్స్డ్ రివాల్వర్ తీసుకొని పైకి గాల్లోకి మూడు రౌండ్లు కాల్పులు జరిపాడని చెప్తున్నారు.
ఉమ్. ఓకే.
దీని మీద ప్రాథమికంగా ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఆల్రెడీ రాయదుర్గంలో కంప్లైంట్ నమోదైంది. రాయదుర్గం పోలీసులు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేశారు. ఈ ప్రాథమిక విచారణలో ఇప్పటివరకు బయటకు వస్తున్న విషయాలు ఏంటంటే, ఈ ఈ కృష్ణమూర్తి వాళ్ళ తమ్ముడు ప్రభాకర్ అని ఉన్నాడు.
ఉమ్.
ఆ ప్రభాకర్ ఒక స్థల వివాదానికి సంబంధించి ఆ ఓనర్ స్థలాన్ని ఖాళీ చేయమని ఆ గొడవ చేశారు. ఓనర్ ఖాళీ చేయట్లేదు కాబట్టి వాళ్ళని బెదిరించడం కోసం కాల్పులు జరిపారు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత వాళ్ళని భయభ్రాంతం చేసి వాళ్ళందరినీ బలవంతంగా బయటికి తోసేసి గేటుకి లాక్ చేసుకుని వెళ్ళారు అని అంటున్నారు. ఇప్పుడు ఎవరైతే ఆ ఓనర్స్ అంటే ఇలా స్థల వివాదంలో ఉందని చెప్తున్నారు. ఈ ప్రభాకర్ ఏమో ఇది మాది అంటున్నాడు, అక్కడ ఉన్న వాళ్ళేమో ఇది మాది అంటున్నారు.
ఉమ్.
సో ఇది కోర్టులో తేల్చుకోవాల్సిన అంశాన్ని గన్తో తేల్చుకునే ఒక కల్చరు గతంలో రాయలసీమలో ఉండేది, ఇప్పుడు నిజానికి తగ్గింది అది.
ఉమ్.
ముఖ్యంగా ఒకప్పుడు చూసుకున్నప్పుడు అంటే మనకి బీఆర్ఎస్ రాకముందు చూసుకుంటే హైదరాబాద్ అంతా కూడా రాయలసీమ ఫ్యాక్షన్ ఫ్యాక్షనిస్టులతో నిండిపోయింది.
ఉమ్. ఉమ్.
పరిటాల రవి కావచ్చు, లేకపోతే మొత్తం ఆమె అఖిలప్రియ బీఆర్ఎస్ వచ్చిన తర్వాత కూడా కిడ్నాప్ కూడా చేసింది ఆమె.
అవును.
చివరికి ఆమె జైల్లో కూడా కూర్చోవాల్సి వచ్చింది.
ఉమ్.
చంద్రబాబు కూడా సపోర్ట్ చేయలేదు అప్పుడు. అంటే ఒకప్పుడు ఏంటంటే రాయలసీమ ఫ్యాక్షనిస్టుల్లో ప్రధానంగా ఏంటంటే మనకి మన ఆంధ్రప్రదేశ్ స్ట్రక్చర్ చూస్తే కమ్మ రెడ్డి వీళ్ళు ప్రధానంగా ల్యాండ్ క్లాస్ అంటారు వీళ్ళు, అంటే land owner class, provincial proverb provincial class అంటారు వీళ్ళని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఒక రకం ప్రాంతీయ పెత్తందారి వర్గం వీళ్ళు, రిచ్ న్యూ రిచ్ అని కూడా పిలుస్తారు అనమాట.
ఉమ్.
ఈ న్యూ రిచ్కి ఏంటంటే అగ్రెసివ్గా ఆస్తులను సంపాదించుకోవడం, అగ్రెసివ్గా సంపదను పోగు చేసుకోవడం అనేది ఉంటది.
ఉమ్.
వీళ్ళకి ఏ రకమైన వాల్యూ సిస్టమ్స్ ఉండవు.
ఉమ్.
ట్రెడిషనల్ రిచ్కి కొంత వాల్యూ సిస్టమ్స్ ఉంటాయి, అంటే జమీందారీ కావచ్చు, లేకపోతే ట్రెడిషనల్గా సంపద ఉన్న వాళ్ళకి కొన్ని రకాల వాల్యూ సిస్టమ్స్ ఫాలో అవుతారు.
అవును,
ఈ న్యూ రిచ్కి అగ్రెసివ్గా వాళ్ళు సంపాదన ఉంటారు, లాక్కోవడం అనేది ఉంటది.
లాక్కోవడం.
అది రాయలసీమ కల్చర్లో పార్ట్ అనమాట.
ఉమ్.
మనకి అక్కడ కమ్మ సెక్షన్ చూసుకుంటే కాటన్ అండ్ కార్నవాలిస్ వీళ్ళిద్దరు బ్రిటిష్ వాళ్ళు.
ఉమ్.
కాటన్ ఏమో బ్రిడ్జ్ కట్టడం, అక్కడ ఆనకట్టలు కట్టడం వల్ల వాటర్ సోర్స్ దొరికింది.
అవును.
కార్న్వాలిస్ ఏమో రైతువారీ పద్ధతి, అంటే అంతకుముందు భూమిలో పండే పంటకి ట్యాక్స్లు ఉండేవి. ఈయన వచ్చి ఏంటంటే ల్యాండ్ని ఫిక్స్గా విభజించేసి ల్యాండ్లో నువ్వు ఏ పంటను వేసుకో ఇంత ట్యాక్స్ కట్టు అనేది రూల్ పెట్టారు.
ఉమ్. ఉమ్.
దానివల్ల కమర్షియల్ క్రాప్స్ పెరిగాయి. కమర్షియల్ క్రాప్స్కి ట్రేడింగ్ పెరిగింది. ట్రేడింగ్ వల్ల పట్టణాలకి రావడం, పట్టణాల్లో పిల్లల్ని ఎడ్యుకేషన్లోకి రావడం, అగ్రి అగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ అంటే ఎరువుల ఫ్యాక్టరీలు కావచ్చు, షుగర్ ఇండస్ట్రీస్ కావచ్చు, అగ్రో బేస్డ్ ఇండస్ట్రీ కమ్మా సెక్షన్, అట్లా వాళ్ళు క్యాపిటలిస్టులుగా ఎదిగారు.
ఉమ్.
కమ్మా ఫ్యూడల్ నుంచి క్యాపిటలిస్టులుగా ఎదిగారు.
ఉమ్.
అదే టైంలో రెడ్లేమో చెన్నైలో రైల్వే కాంట్రాక్టర్లు, ఇలా కాంట్రాక్టింగ్ రంగంలోకి వీళ్ళు వెళ్ళారు.
ఉమ్.
సో అందువల్ల వీళ్ళల్లో కమ్మ సెక్షన్లో సొఫిస్టికేషన్ కనబడుతుంది, రెడ్డి సెక్షన్లో రౌడీజం మనకి కనబడుతుంది. దీనికి హిస్టారిక్ రీజన్స్ ఇవి ప్రధానంగా.
ఉమ్.
సో అక్కడ నుంచి ఫ్యాక్షనిజం బ్యాక్గ్రౌండ్ కూడా, ఎందుకంటే ఒకప్పుడు పాలేగార్స్ ఉండేవాళ్ళు రాయలసీమలో.
ఉమ్.
పాలేగార్స్ పది ఊర్లు ఇరవై ఊర్లకి వాళ్ళు రాజని చెప్పుకొని ఉండేవాళ్ళు. వాళ్ళంతా కూడా ఇలాగే బిహేవ్ చేసేవాళ్ళు.
ఉమ్.
సో అలాగా పాలేగార్ సంస్కృతే ఫ్యాక్షనిస్టులుగా తర్వాత కాలంలో రూపాంతరం చెందింది.
ఉమ్.
ఎప్పుడైతే ల్యాండ్ అనేది ఒక వాల్యుబుల్ అసెట్గా మారిందో వీళ్ళు ఎక్కడ చూసినా ల్యాండ్ గ్రాబ్ చేయడం, పంచాయతీలు చేయడం, దాంట్లో ఇది చేయడం, ఈ ఒక మోడల్ డెవలప్ అయింది.
ఉమ్.
సో ఆ మోడల్లో హైదరాబాద్ మీద పడ్డారు అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు.
అవును.
సో బీఆర్ఎస్ వచ్చినాక ఇది కట్ అయింది చాలా వరకు.
ఉమ్.
అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు బాగా పెరిగింది.
ఉమ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇక్కడ పరిటాల రవి కావచ్చు, ఆ ఇంకా జేసీ బ్రదర్స్ కావచ్చు, ఆ తర్వాత ఇదే ఇందాక చెప్పిన అఖిల ప్రియ బ్యాచ్ కావచ్చు, ఇలాగా రకరకాలుగా రాయలసీమలో ఉండే ఫ్యాక్షన్స్ అంతా ఇక్కడికి రంగంలో దిగి, ఎందుకంటే ఇక్కడ అప్పుడు టూ థౌజండ్ బూమ్ వచ్చింది కదా, I T boom.
ఉమ్. అడ్డాలాగా తయారు చేసుకున్నారు. అది Source ఎక్కువ వచ్చింది వాళ్ళకి.
I T boom రావడంతో ల్యాండ్ కి వాల్యూ విపరీతంగా పెరిగిపోయింది.
ఉమ్. ఉమ్.
సో అక్కడి నుంచి ఇంకో వాళ్ళు గద్దల్లాగా లేకపోతే రకరకాలుగా వాలి మొత్తం ఇక్కడ కబ్జాలు చేయడం మొదలు పెట్టారు.
ఉమ్.
దాంతోపాటు గన్ కల్చర్ కూడా వచ్చింది. అంతకుముందు మనకి గన్ కల్చర్ తక్కువ, కొట్టుకుంటే కత్తులతో పొడుచుకోవడం ఇవి ఉండేది.
ఉమ్.
గన్ కల్చరు, బాంబుల కల్చర్ ఇవన్నిటినీ కూడా వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నారు ఇక్కడికి అక్కడి నుంచి.
అవును, ఇంట్రడ్యూస్ చేశారు బాబు.
రెండోది ఆర్గనైజ్డ్గా ఉంటారు వాళ్ళు. ఒక నక్సలైట్ల తర్వాత ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయగలిగేది ఫ్యాక్షనిస్టులే.
ఆ,
వాళ్ళకి ప్లానింగ్, రెక్కీ చేయడం, ఎలా చంపాలి, యాక్షన్ బ్యాచ్ ఎవరు, అసాల్ట్ బ్యాచ్ ఎవరు, డిఫెన్స్ టీమ్ ఎవరు, ఇలాగ ఒక ఆర్గనైజ్డ్ గా ఉంటారు అనమాట వాళ్ళకి.
అవును. ఉమ్.
సో మనకి పరిటాల రవి టీం చూస్తే వెరీ వెరీ ఆర్గనైజ్డ్గా ఉంటుంది.
అవును.
క్లీనింగ్ టీం కూడా ఉంటుంది. ఒక హత్య చేసినాక దాన్ని క్లీన్ చేస్తారు గుర్తులు.
అవును.
ఇంకొక సరెండర్ అయ్యే టీం ఒకటి ఉంటుంది, లాయర్ల టీం ఉంటుంది. ఇలాగా వాళ్ళు చాలా ఆర్గనైజ్డ్ గా చేస్తారు. అలాగా ఇక్కడ మనకి జరిగింది. ఆ తర్వాత నయీం, నయీముద్దీన్ కూడా వాడు కూడా వెరీ ఆర్గనైజ్డ్.
ఉమ్.
అతనికి ఏంటంటే ఇటు నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆర్గనైజేషన్ తెలుసు. ఏడేళ్ళు అతను మిలిటరీ స్కూల్లో ఉన్నట్టే జైల్లో ఉంటే, ఎందుకంటే మిలిటరీ కమిషన్ అని ఉంటుంది పీపుల్స్ వార్లు అప్పట్లో.
ఉమ్.
ఆ military commission central committee leader అక్కడ సుధాకర్ పటేల్ సుధాకర్ రెడ్డి జైల్లో ఇతనితో పాటు ఉన్నాడు.
ఉమ్,
అతను రోజు వీళ్ళకి మిలిటరీ క్లాసులు చెప్పేవాడు, ఎలా అటాకులు చేయాలి అవన్నీ.
ఉమ్,
అంతకుముందే ఇతనికి ఆ నేపథ్యం ఉంది. అలాగే అక్కడ నేర్చుకుని వచ్చాడు. ఇక్కడికి వచ్చినాక ఎస్ఐబి అంటారు, special branch, S S I B special intelligence branch, వాళ్ళు ఇతనికి నాలెడ్జ్ అందించారు.
ఉమ్,
అంటే రెండు లీతల్ సంస్థల నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ నయీంకి వచ్చింది.
ఉమ్,
టీమ్స్ ఫామ్ అయిన ఎక్స్ నక్సలైట్ టీమ్స్ పైన ల్యాండ్స్ విపరీతంగా కబ్జా చేయడం అనేది నయీం స్టార్ట్ చేశారు.
ఉమ్,
దాదాపు అతను చనిపోయినప్పుడే నాలుగు వేల ఎకరాల డాక్యుమెంట్స్ దొరికాయి అతను.
ఉమ్.
సో అలాగా ఇక్కడ ఏమైందంటే క్రైము, ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది ఇటు నక్సలై మాజీ నక్సలైట్లు, ఫ్యాక్షనిస్టులు, ఈ రెండు. అందుకనే దీన్ని మేము ఒక అప్పట్లో దక్కన్ మాఫియా అని వెబ్ సిరీస్ కూడా చేద్దాం అనుకున్నాం. ఈ రెండు కాంబినేషన్ మనకు బయట కనబడదు, వేరే స్టేట్లు.
ఓకే. అవును
ఇక్కడ సపరేట్ యూనిక్ కాంబినేషన్, lethal combination ఇది.
అవును అవును.
సో అది దాంతో ఏమైందంటే బీఆర్ఎస్ వచ్చినాక కొత్త వర్గం వచ్చినప్పుడు వీళ్ళు కొత్త రుచి రిచ్ వచ్చారు.
ఇది వాష్ అవుట్ అయిపోతూ వచ్చింది. ఆ,
బీఆర్ఎస్ వాళ్ళు సంపాదించుకోవాలి, సంపాదించుకోవాలంటే ఎవరు అడ్డుగా ఉన్నారు? నయీం అడ్డుగా ఉన్నాడు, ఫ్యాక్షనిస్టులు అడ్డుగా ఉన్నారు.
వీళ్ళే. అవును.
వాళ్ళ మీద వీళ్ళు పడడం స్టార్ట్ అయింది.
ఉమ్,
సో ఎందుకంటే ఇది బీఆర్ఎస్ ఇక్కడ లోకల్ అడ్డా కాబట్టి మా దగ్గర వచ్చి మీరేంద్రా చేసేదని అటాక్ చేయాలి. కలిసిపోయేవాళ్ళు కలిసిపోయేవాళ్ళు, లొంగిపోయేవాళ్ళు లొంగిపోయేవాళ్ళు, లొంగని నయీం లాంటి వాళ్ళని చంపేశారు.
అవును. ఉమ్.
ఇది బేసిక్గా జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మళ్ళీ ఫ్యాక్షనిస్టులు, ఎందుకంటే రేవంత్ రెడ్డికి తెలుగుదేశానికి అవినాభావ సంబంధం ఉండొచ్చు, ఉండడం కావచ్చు, ఆ మళ్ళీ ఇక్కడ మొదలైనట్టుగా.
మళ్ళా చిగురిస్తున్నట్టుంది అది.
ఎందుకంటే గతంలో ఇప్పుడు అఖిల ప్రియ తోకజాడించినప్పుడు కేసీఆర్ చాలా సీరియస్ గా తీసుకున్నాం, జైల్లో పడేశారు.
ఉమ్, ఉమ్,
కానీ రేవంత్ రెడ్డి మరి సీరియస్ గా తీసుకుంటాడా, ఇలాంటివి పెంచి పోషిస్తాడా అనేది చూడాలి.
ఉమ్, ఉమ్.
అదే బీఆర్ఎస్ ఉంటే ఇప్పుడు ఇట్లా జరగ తక్కువ, ఎందుకంటే ఒకవేళ జరిగినా వీళ్ళు ఇమీడియట్ గా రియాక్ట్ అవుతారు.
జరిగే ఛాన్స్ తక్కువ. ఉమ్,
కానీ మరి రేవంత్ రెడ్డికి అక్కడ కూడా మూలాలు ఉన్నాయి, అక్కడ స్నేహాలు ఉన్నాయి, మరి ఆయన కూడా రియల్ ఎస్టేట్ యాక్చువల్గా.
ఉమ్, ఉమ్.
మరి దీన్ని చేస్తే మాత్రం అది రేవంత్ రెడ్డికి ఇబ్బంది ఖచ్చితంగా చేయకపోతే.
అవునవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ, ఎందుకంటే అమరావతిలో పెద్దగా లేదు అక్కడ ల్యాండ్ ఇది, మళ్ళీ హైదరాబాద్ మీదుగా వస్తారు.
అవును.
ప్రజెంట్ అయితే హైదరాబాద్ అంత గొప్పగా లేదు, అట్లనే మరీ బ్యాడ్గా కూడా లేదు రియల్ ఎస్టేట్.
అవును. ఉమ్, ఉమ్. That ప్రజలు కూడా అప్పుడున్న ప్రజలు కాదు కదా సార్ ఇప్పుడు ఇప్పుడు అందరూ కూడా ఈ రౌడీయిజం ఇట్లా ఉంది.
ఆ అదే ఎంతున్నా వీళ్ళ బలం ముందు, గన్స్ ఈ కల్చర్ ముందు ఎవరేం చేయలేరండి.
ఉమ్, అవును.
ఎందుకంటే నేను పర్సనల్ గా చూశాను, నయీం మీద నేను సినిమా చేసినప్పుడు నేను అనేక మంది బాధితులను కలిశాను.
ఉమ్, ఉమ్,
వీళ్ళు మెథడ్స్ ఏంటి, వీక్ ఓనర్స్ ఉండే వాళ్ళని కనిపెడతారండి వీళ్ళు.
ఉమ్, ఉమ్,
కనిపెట్టేది కూడా వీళ్ళకి ఏంటంటే ఎంఆర్ఓలే, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రికార్డ్స్ వచ్చేస్తాయి.
అవును.
ఇదిగో ఇదిగో ఓనర్స్ వీళ్ళు. ఇప్పుడు ఒక వంద ఎకరాలు ఉందనుకో, ఎక్కడెక్కడ వంద ఎకరాలు బిట్టు ఉంది, దీని ఓనర్స్ ఎవరు, వాడి ఉన్న బలం ఏంటి.
ఉమ్, ఉమ్,
సో వీక్గా ఉన్న వాళ్ళని వీళ్ళు ముందుగా అటాక్ చేస్తారు, వాళ్ళని బెదిరిస్తారు.
అవును.
సో వాళ్ళు వాళ్ళు ఏం చేయాలి, పోలీసుల దగ్గరికి పోతారు. ఆల్రెడీ వీళ్ళు పోలీసులతో కుమ్మక్క అయిపోయింది, టైఅప్ అయిపోయింది.
అయి ఉంటది.
నీ వాట ఎంత, నా వాట.
ఇంకెక్కడికి వెళ్ళినా ప్రయోజనం ఉండదు.
వాళ్ళు కూడా పోలీసులు ఏం చెప్తారు, నువ్వు నయంతోనే ఏమన్నా చేసుకోయా, మేము చేసేది ఏముండదు, ఇది ఇది సివిల్ మ్యాటర్ అని అనేస్తారు వాళ్ళు.
ఉపయోగం లేదు ఇక్కడికి వచ్చినా.
వాళ్ళు కన్వీనియంట్ గా సివిల్ సివిల్ మ్యాటర్ ఇది, మీరు ఏం చేయండి అనేస్తారు.
ఆ ఒక లైన్ తో తీసేస్తారు వాళ్ళు. అవును
దాంతో వాడు ఏం చేయాలి, రాజకీయ నాయకుడి దగ్గరికి పోతే వాళ్ళతో అయిపోయింది ఖచ్చితంగా.
అవును.
అప్పుడు నయంతోనే, నయం ఏమంటాడు, కోటి రూపాయలు మీ వాల్యూ అనుకోండి, నేను ఇరవై లక్షలు ఇస్తాను, నాకు రాసిచ్చామంటాడు.
ఉమ్. అంతే, సింపుల్.
రాసిచ్చేయాలి. లీగల్ గా నయంకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. నయం చెప్పిన బినామీ ఎవరో ఉంటారో బినామీ పేరుకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఈ మెథడ్ని నయము ఇటు బిఆర్ మన ఎవరు రెవెన్యూ, తర్వాత ల్యాండ్ రిజిస్ట్రేషన్, ల్యాండ్ రిజిస్ట్రేషన్లో అయితే నయం ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసేవాడు.
ఉమ్. చేసుకో.
వీళ్ళందరికీ దాదాపు రెండు వందల యాభై మందికి బ్యాంక్ నుంచి శాలరీలు వెళ్ళేవి నయం దగ్గర నుంచి ఎవ్రీ మంత్ ఇతను శాలరీలు ఇచ్చేవాడు.
చూడండి. ఉమ్. ఉమ్.
పోలీసులకి కారు మామూలుగా నయం ఇదేంటంటే కీస్ తీసుకెళ్తాడు పోలీసులు కలవడానికి పోయినప్పుడు, ఆ కీస్ కారు కీస్ అన్నా ఉంటాయి, ఫ్లాట్ కీస్ అయినా ఉంటాయి.
ఉమ్.
ఇదన్నమాట నయం మెథడ్. కాబట్టి
సో మా ఆ, ఆహా, ముంబై అది ఇది అని ఏమో అనుకుంటాం కానీ అసలు అసలైన ఇది ఇంకా డిఫరెంట్.
లేదా అందుకనే ఇక్కడ ముంబైలో ఉండే మాఫియా వేరు, ఇక్కడ మాఫియాకి యునిక్ లక్షణాలు ఉన్నాయి.
ఆ
రాయలసీమ ఫ్యాక్షనిజం, ఎక్స్ నక్సలైట్ కలిసి.
ఆ అదే అదే.
ఇప్పుడు పరిటాల రవి ఉన్నాడు, ఆయన ఎక్స్ నక్సలైట్ స్వయంగా.